ఇప్పుడు ఒకటేసారి ఆలయ కమిటీ అందరు రావాలి. మంత్రి గారు మనందరి ప్రియతమ నాయకులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి శాలువతో సత్కారం. తర్వాత మెట్లపాట వంశీ రెడీ ఉండు. శాలువా అక్కడ అందుకుందాం.
ఈయన నెంబర్ ఉన్నదా? తీసుకొని ఈయన నెంబర్
ఈ స్వామిదా? స్వామి నెంబర్ మన దగ్గర ఉండదు, వీళ్ళ దగ్గర ఉంటుంది.
ఎవరికి? వీళ్ళ దగ్గర ఉంటుంది. ఇస్తారా మరి? అడుగు.
అట్లా డైరెక్ట్ ఇయ్యరు. విషయం ఏందో చెప్తే కింద మనిషి ఉంటాడు, ఆ మనిషి ద్వారా.
అడగాల మరి.
స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
చాలా సంతోషం, మాకు ఈరోజు టైం ఇవ్వడం చాలా సంతోషం. అయ్యప్ప ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను ఒకటే కోరుకున్నా. సార్ నెంబర్ 1 కావాలనుకున్నా, లాస్ట్కు రాష్ట్రంలో చక్రం దింపాలి, నెంబర్ 2 అనగా అనుకున్నా. అయ్యప్ప ఆశీర్వాదంతో నేను ఇక్కడ అనుకున్న మాట ఎప్పటికైనా అయింది, అందరూ తెలుసు. 100% నెంబర్ 1 నెక్స్ట్ అయితే ఈ సందర్భంగా తెలియస్తున్నా. స్వామి.